ఇక్కడ మా వినాయకుని దగ్గర నూట ఎనిమిది ప్రసాదాలు తెచ్చారు.
వినాయకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం స్కందాగ్రజాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం పూషాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం అధ్యక్షాయ నమః.
పితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
స్మైల్ చేయండి.
దేవసవిత ప్రసువ సత్యం తుర్తేన పరిషించామి. రాత్రిയിൽ ഋതం త్వా సత్యేన పరిషించామి.
నవ్వుతలేరు ఎవరు?
అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ పూపం సర్వం అమృతం మహానివేద్యం నివేదయామి. అమృతాభిధానమసి. తాంబూల నివేద్యం. భోగీఫల సమాయుక్తం నాగవల్లీదళయుతం కర్పూర్ణచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. కర్పూర తాంబూలం నివేదయామి. నివేద్యమంత్రం. ఓం భూర్భువస్సువః తత్సవితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. దేవసవిత ప్రసువ సత్యం తుర్తేన పరిషించామి. రాత్రిയിൽ ഋതం త్వా సత్యేన పరిషించామి. అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. అమృతం క్షీరం కదళీఫలం గుళపాయసం శాల్యన్యం నాళికేరఖండం ఘృతాపూ కర్పూర్ణచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. కర్పూరతాంబూలం నివేదయామి.
శ్రీ.
అందరు పక్కకు వస్తున్నారు.
ఓం అవ్యయ సృష్టికర్త్రే నమః. ఓం దేవానేకార్చితాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం
లడ్డు ప్రసాదం వేలం వేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
రేపు పొద్దుగాల కూడా చెప్తాం, పొద్దుగాల ఉండు క్షేమ.
సహా చెప్తే కొద్దిగా గౌరవప్రదంగా ఉంటుంది సార్. రెడ్డి రమేష్ గారు మేడం ఎంత? ఆరు వేల ఐదు వందలు. చంద్రసేనారెడ్డి సార్ ఏడు వేలు. వాళ్ళ మనవాడు కూడా వాడతాడు ఏడు వేల, ఆయనకు ఎగనెస్ట్గా వాడతాడు. ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు. మాసిరెడ్డి రమేష్ రెడ్డి గారు ఎనిమిది వేలు, ఎనిమిది వేలు. ధారావత్ కిషన్ ఎనిమిది వేల ఐదు వందలు, ఎనిమిది వేల ఐదు వందలు ధారావత్ కిషన్ నాయక్. పోషాల తిరుమలేష్ తిరుమలేష్ గారు తొమ్మిది వేలు, తొమ్మిది వేలు. అయితే ఇక్కడ అందు రమేష్ సార్ తొమ్మిది వేల ఒక వంద, తొమ్మిది వేల ఒక వంద. ఒకటవసారి పదివేల ఒక వంద కిరణ్ సార్ పదివేల ఒక వంద, పదివేల ఒక వంద. ఒకటవసారి ధనసరి రమేష్ పదివేల ఏడు వందలు, ప పదకొండు వేలు, పదకొండు వేలు, పదకొండు వేలు ఒకటవసారి. పన్నెండు వేలు సీన్ సార్ పన్నెండు వేలు. తీగల శ్రీనివాస్ టీచర్, తీగల శ్రీనివాస్ సార్ వందలు ధనసరి రమేష్ సార్ పన్నెండు వేల ఐదు వందలు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు అంతే కదా సార్. పదమూడు వేలు పదమూడు వేలు ఒకటవసారి పదమూడు వేల ఐదు వందలు పదమూడు వేల ఐదు వందలు ఒకటవసారి పద్నాలుగు వేలు రెండవసారి రెండవసారి
ఆ,
రమేష్ సార్
రేపు పొద్దున వెళ్తారా? సర్లే అయితే ఓకే ఓకే. సరే, వస్తావా మరి ఈడికి? సరే సరే, ఓకే ఓకే.
వందలు ఒకటవసారి కొలను విజయపాల్ రెడ్డి సారు పది పదిహేను వేలు ఒకటవసారి సార్ రమేష్ సార్ పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు ఇప్పుడు కొలను శృతి పదహారు వేలు ఒకటవసారి ఒక వంద పదహారు వేల ఒక వంద వంద ప్లస్ ఆరు వందలు కొలను శృతి ఒకటవసారి ఏడు వందలు పదహారు వేల ఏడు వందలు కొలను శృతి పదిహేడు వేల ఒక వంద కొలను శృతి కొలను శృతి పదిహేడు వేల ఐదు వందలు ధనసరి రమేష్ సార్ పదిహేడు వేల ఐదు వందలు పదిహేడు వేల ఐదు వందలు పదిహేడు వేల ఐదు వందలు పద్దెనిమిది వేల ఒక వంద ధనసరి రమేష్ పద్దెనిమిది వేల ఒక వంద మీరు పదహారు వందల పదహారులు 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 ధనసరి రమేష్ సార్ పద్దెనిమిది వేల ఐదు వందల పదహారులు ధనసరి రమేష్ పదహారులు పంతొ పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల పదహారులు కొలను శృతి
చేస్తారు కదా.
పంతొమ్మిది వేల పదహారులు నూట పదహారులు పంతొమ్మిది వేల నూట పదహారులు ఎవరు ఐదు వందల పంతొమ్మిది వేల రెండు వందల పదహారులు వందల పదహారులు పంతొమ్మిది వేల రెండు వందల పదహారులు పంతొమ్మిది వేల మూడు వందల పదహారులు
అయితే.
పంతొమ్మిది వేల ఐదు వందలు కొలను శృతి పంతొమ్మిది వేల ఐదు వందలు కొలను శృతి పంతొమ్మిది వేల ఆరు వందలు పంతొమ్మిది వేల ఆరు వందలు ఒకటవసారి పంతొమ్మిది వేల ఆరు వందలు పంతొమ్మిది వేల ఆరు వందలు స్వరాజలక్ష్మి ఇరవై వేల నూట పదహారులు కొలను శృతి ఇరవై వేల నూట పదహారులు కొలను శృతి కొలను శృతి కొలను శృతి గారు ఇరవై వేల నూట పదహారులు పదహారులు రెండవసారి ఇరవై వేల నూట పదహారులు రెండవసారి కొలను శృతి గారు. విశ్వేశ్వర్ రెడ్డి గారు దంపతుల గారికి లడ్డు బహుమానంగా ఇరవై వేల ఒక వంద పదహారు రూపాయలు బహుమానంగా ప్రకటించడం జరుగుతూ ఉంది. కాలనీ ఎఫ్సిఐ కాలనీ పక్షాన వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ చివరిగా జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. ఇరవై వేల ఒక వంద పదహారులో మూడవసారి. జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్ప, గణపతి బప్ప. కుమారులు తరంగుకి వారికి.